Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఆకులేని అడవిలో జీవం లేని జంతువు జీవమున్న జంతువులను వేటాడుతుంది. ఏమిటది? దువ్వెన. ఆకాశాన పటం, కింద తోక. ఏమిటది? గాలిపటం. ఆకాశాన ఎగురుతుంది, పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకుపోతుంది, గాలి కాదు, అదేమిటి? విమానం. అన్ని దేశాలకు ఇద్దరే రాజులు. ఎవరు వారు? సూర్యుడు, చంద్రుడు. అడవిలో అక్కమ్మ గిన్నె బోర్లించుకుంది. ఏమిటది? పుట్టగొడుగు. తోకలేని పిట్ట తొంభై ఆమడలు తిరిగింది. ఏమిటది? ఉత్తరం. పళ్ళున్నా నోరు లేనిది అదేమిటి? రంపం. తెల్లని పోలీసుకు నల్లని టోపీ ఏమిటది? అగ్గిపుల్ల. చిటపట చినుకులు, చిటారు చినుకులు, ఎంత రాలినా చప్పుడు కావు. ఏమిటవి? కన్నీళ్లు. ముక్కు మీదకు ఎక్కుతుంది, ముందర చెవులు నొక్కుతుంది, సోకులు పోయే టక్కులాడి జారిందంటే పుటుక్కుమంటుంది. ఏమిటది?
కళ్ళజోడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.